Media మిత్రులకు నమస్కారం. నేను ఉస్మానియా యూనివర్సిటీలో 31 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నా. ఉస్మానియా యూనివర్సిటీలో పనిచేస్తున్న నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ చాలా దీనమైన స్థితిలో ఉన్నారు. దానికి రీజన్ ఏంటంటే ఉస్మానియా యూనివర్సిటీ అధికారులు, vice chancellor, OSD, registrar sir. Government దగ్గరికి పోతేనేమో గవర్నమెంట్ ఏమో యూనివర్సిటీ అటానమస్, యూనివర్సిటీ దగ్గర అధికారుల దగ్గర పోమంటుంది, యూనివర్సిటీ అధికారుల దగ్గర పోతేనేమో గవర్నమెంట్ దగ్గర పోమంటుంది. అంటే వీళ్ళు వాళ్ళు కలిసి మమ్మల్ని ఫుట్బాల్ ఆడుకోవడం తప్ప ఇక్కడ ఏం లేదు. నిజంగానే ఉస్మానియా సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అవసరం లేదంటే 1150 మంది పనిచేస్తున్నారు. దమ్ముంటే 1150 మందిని తీసి నడిపిమనండి, ఎవరు పనిచేస్తున్నారో తెలుస్తుంది. చాలీ చాలని జీతాలతోని చేస్తున్నాం, ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాం, మా ఏజ్ అయిపోయింది, కనీసం మనుషులా కూడా చూస్తలేరు. 4 సంవత్సరాల నుంచి జీతం పెరుగుతలేదు. అసలు ఎట్లా నెట్టుకొస్తున్నారు, వాళ్ళ పెళ్ళాం పిల్లలను ఎట్లా పోషిస్తున్నారు అనేది కూడా లేదు. అసలు వైద్య ఖర్చులు కానీ విద్యా ఖర్చులు కానీ అసలు అన్ని నిత్యావసర ధరలు పెరిగిపోయినాయి. ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా కానీ చేస్తలేరు. ఇలా అడుగుతూనేమో వాళ్ళు అంటారు, వాళ్ళు అంటేనేమో వీళ్ళు అంటారు. అసలు వీళ్ళు అసలు మనుషులేనా? అసలు మమ్మల్ని మనుషులుగా అసలు మాకు అనిపిస్తుంది వాళ్ళు మనుషులే కారని. పోయిన వైస్ ఛాన్సలర్ ఏమో ఉన్న 1500 తీసేసిండు, ఇప్పుడు ఉన్న వైస్ ఛాన్సలర్ ఏమో చేస్తానని చెప్పిండు, 1 ఇయర్ అయిపోయింది. ఈయన కూడా చూస్తా చేస్తా చూస్తా చేస్తా అని టైంపాస్ చేయడం తప్ప మా గురించి ఆలోచించటం లేరు. మేము రేవంత్ రెడ్డి సార్ని గవర్నమెంట్ ఒకటే అడుగుతున్నాము, ఉస్మానియా యూనివర్సిటీ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ తరఫున మా గురించి కొంచెం దయ ఉంచి మాకు ఒక ఉద్యోగ భద్రత కల్పించండి. ఇప్పుడు దీంట్లో 30-35 ఇయర్స్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకు కూడా 20 సంవత్సరాల సర్వీస్ అయిపోయింది, వాళ్ళ ఏజ్ బార్ అయిపోయింది. 45-50 ఇయర్స్ ఉన్న వాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళు కూడా దాదాపు ఒక 50 మంది దాకా రిటైర్ అయిపోయినారు. వాళ్ళకి ఎటువంటి బెనిఫిట్స్ లేవు. దయచేసి వాళ్ళ కనీసం కాంట్రాక్ట్ ఉస్మానియా సిటీలో పనిచేస్తున్న వాళ్ళకు టైం స్కేల్ ఇస్తే ఒక ఉద్యోగ భద్రత ఏర్పడుతుంది. ఏమని అంటే ఏమంటారంటే వేరే యూనివర్సిటీలలో లేదని అంటారు. వేరే యూనివర్సిటీలలో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ 5 to 10% కూడా లేరు. ఉస్మానియా యూనివర్సిటీ కిందనే ఈ వచ్చినటువంటి కొత్త 10 యూనివర్సిటీలు పనిచేస్తుండే ముందు దాంట్లో వచ్చిన వాళ్ళందరూ అవుట్సోర్సింగ్ కింద అపాయింట్ అయినరు. వాళ్ళకు మాకన్నా ఎక్కువ జీతాలు ఉన్నాయి. ఇక్కడ ఎవరైతే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్గా పనిచేసినారో క్వాలిఫికేషన్స్ ఉండి అన్ని క్వాలిఫికేషన్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న తర్వాత మాకు జీతాలు పెరుగుతలేవు. అవుట్సోర్సింగ్ వాళ్ళకేమో పీఆర్సీ వచ్చింది, మాకు మొన్న పీఆర్సీ వస్తే కూడా ఇవ్వలేరు. 4 సంవత్సరాల నుంచి ఇంక్రిమెంట్ లేదు, పీఆర్సీ లేదు. ఇంత దుర్మార్గమైన పరిస్థితి ఉస్మానియా సిటీలో ఉన్నది. ఉస్మానియా యూనివర్సిటీ నుంచే తెలంగాణ వచ్చింది. తెలంగాణ లేకుంటేనే ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ ఉంటుండేనా? జాయింట్ ఆంధ్రప్రదేశ్లో కూడా పనిచేసినాం, 1994 నుంచి పనిచేస్తున్నాము. అసలు ఎక్కడ పోతున్నది మన తెలంగాణ? మనం దేనికి తెచ్చుకున్నాము? తెలంగాణలో కేసీఆర్ గవర్నమెంట్ ఏమో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని రెగ్యులరైజ్ చేస్తానన్నది. సరే, ఆయన ఏదో ధైర్యం చేసి గవర్నమెంట్లో పనిచేస్తున్న ఒక 4500 5000 మందిని, ఓ 10,000 మందిని అన్నా రెగ్యులర్ చేసిండు. అరే, యూనివర్సిటీలో పనిచేసేటోళ్ళు తెలంగాణ రావడానికి ముఖ్య కారణము osmania University గడ్డ అని మర్చిపోయి వీళ్ళు ఇంత ఈ విధంగా బిహేవ్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది వాళ్ళు ఆలోచించుకోవాలి. మళ్ళీ వాళ్ళు ప్రొఫెసర్లు, టీచర్లు అంతా అడ్మినిస్ట్రేషన్లలో వాళ్ళే కూర్చున్నారు. ఒక్క 1500 ఒక ఇంక్రిమెంటు, అరే ఇంత ఘోరమైన పరిస్థితి అనేది ఎవరికి రావద్దు. ప్రైవేట్లో చేసేటోనికి కూడా పిఎఫ్ ఇస్తారు, ఏడాదికి ఒకసారి కొంచెం శాలరీ ఎన్హాన్స్మెంట్ ఉంటుంది. ఇక్కడైతే అది కూడా లేదు. కాబట్టి నేను అధికారులను ప్లస్ గవర్నమెంట్ని ఒకటే కోరుతున్నాను, ఈ విషయంలో కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ యొక్క సమస్య పరిష్కరించాలి, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కు టైం స్కేల్ వర్తింపజేయాలని నేను కోరుకుంటున్నాను.
ఇటీవల కాలంలో ముఖ్యమంత్రి వచ్చిండు, డిప్యూటీ సీఎం ఇద్దరు వచ్చారు యూనివర్సిటీకి.
Thank you.
వాళ్ళకి ఏమైనా ఇచ్చే ప్రయత్నం?
Osmania యూనివర్సిటీకి ఏ పై అధికారులు వచ్చినా కానీ Osmania University registrar, vice chancellor, OSD వీళ్ళు ఎవ్వరు కూడా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని వాళ్ళని కలవడానికి అవకాశం ఇయ్యరు. ఎందుకు ఇయ్యరంటే ఈడ ఉన్న విషయం అనేది మొత్తం చెప్తాం మేము. చెప్తే వాళ్ళు అంటారు ఇన్ని సంవత్సరాల నుంచి పని తీసుకుంటున్నారు, ఎందుకు వీళ్ళకి ఏం చేస్తలేరు. మళ్ళీ మేము ఇల్లీగల్ అపాయింట్మెంట్ అంటారు. ఇల్లీగల్ అపాయింట్మెంట్ అంటే ఎవడు 3 నెలలకు ఒకసారి ఎక్స్టెన్షన్ ఇవ్వమంటున్నాడు. 31 సంవత్సరాల నుంచి ఎక్స్టెన్షన్ ఇచ్చుకుంటూనే పోతున్నారు కదా. ఒకవేళ మేము నిజంగానే ఇల్లీగల్ అపాయింట్మెంట్ అయితే తీసి పడేసేయాలి. 1150 1500 మంది ఉండే 350 400 మంది రిటైర్ అయ్యారు, 1150 మంది ఉన్నారు. ఒకవేళ మేము నిజంగానే పని చేస్తలేము, మాకు క్వాలిఫికేషన్ లేదు, తీసేయమని చెప్పండి దమ్ముంటే చూద్దాం. అదన్నా అట్లా చేత కాదు ఇట్లా చేత కాదు అంటే సంపి సావక సావునరి మీరు అన్నట్టు ఇడిచిపెడుతున్నారు. గవర్నమెంట్ దగ్గరికి ఏమో పోతేనేమో మీది అటానమస్ బాడీ అంటారు. ఇక్కడ ఏం చేస్తారు, వాళ్ళకు అవసరం ఉన్నప్పుడేమో అటానమస్ రూల్ అప్లికేబుల్ చేస్తారు, మాకు అవసరం ఉంటేనేమో గవర్నమెంట్ దగ్గర ఉన్నది మా దగ్గర ఏం లేదని అంటారు. ఏం చెప్పాలి, ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే ఐఏఎస్ ఆఫీసర్ ఏది చెప్తే వీళ్ళు అదే వింటారు, మళ్ళీ వాళ్ళకి కావాల్సింది మాత్రం వాళ్ళు చేసుకుంటారు. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, నాన్ టీచింగ్ ఎంప్లాయీస్కు సంబంధించిన సమస్య వచ్చినప్పుడు మాత్రమే అన్ని రూల్స్ వచ్చేస్తాయి, వాళ్ళకు వచ్చినప్పుడు మాత్రం ఏ రూల్స్ రావు. ఇది ఏం అసలు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అనేటోళ్ళు, నాన్ టీచింగ్ వాళ్ళు 14,000 రూపాయలు కూడా జీతం ఇంటికి తీసుకుపోతలేరంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఉన్నదో అర్థం చేసుకోవాలి. నేను మీడియా మిత్రుల ద్వారా రిక్వెస్ట్ చేస్తున్న గవర్నమెంట్కి కానీ యూనివర్సిటీ అధికారులకు ఈ విషయం మీద ఆలోచించి తొందరలోనే ఒక నిర్ణయం తీసుకొని టైం స్కేల్ వర్తింపజేయాలి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కానీ నేను కోరుకుంటున్నా. Thank you very much.
నమస్కారం. ఈరోజు మన Osmania University non teaching contract ఉద్యోగుల తలపెట్టిన బైక్ ర్యాలీ ఆర్ట్స్ కాలేజ్ నుంచి వెళ్ళి మన అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ వరకు ఈ ర్యాలీ ఉంటుంది. మా ముఖ్యమైన ప్రధానమైన డిమాండ్ ఏంటిదంటే, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ గత 20 నుంచి 25 సంవత్సరాలుగా మనం వెట్టి చాకిరీ చేస్తున్నాము. కాకపోతే ఎటువంటి మాకు రెగ్యులరైజేషన్ కానీ ఏది ఇప్పటివరకు ఉస్మానియా యూనివర్సిటీ చేయలేదు. ఇంత ఉద్యమం జరిగిన ఉస్మానియా యూనివర్సిటీలో అప్పుడు ఉద్యమం జరిగే టైంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒక ఆదేశాలు జారీ చేశారు. ఇక్కడ విద్యార్థులకి మెస్సులు తర్వాత హాస్టళ్ళు బంద్ చేయాలని చెప్పేసి మా ఎంప్లాయీస్ని ఎక్కడ వర్క్ చేయదని కూడా అప్పుడు ఆదేశాలు ఇస్తే ఆయన ఆదేశాలను బేఖాతరు చేస్తూ మేము ఇక్కడ ఉద్యమం బతికించుకోవాలి అని చెప్పి మేము అక్కడున్న ముఖ్యమంత్రిని కూడా మేము వ్యతిరేకించి ఇక్కడ ఉద్యమానికి ఊపిరి పోసిన ఉద్యోగులం మేమంతా. కానీ అప్పుడు ఏమంటారు ఉద్యోగం తెలంగాణ వచ్చిన తర్వాత సీఎం కేసీఆర్ గారు కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేస్తా అని చెప్పేసి అన్నారు. ఇంత ఉద్యమం జరిగిన ఉస్మానియా యూనివర్సిటీ ఇక్కడ ఉన్న కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేయలేదు. చేయకపోగా ఇప్పుడు చేస్తా అప్పుడు చేస్తా అని 10 ఏళ్ళు కాలయాపన చేసిండు. ఆ కాలయాపన మేము భరించలేకనే తెలంగాణ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం రావాలని చెప్పి ప్రజాప్రభుత్వాన్ని మేము ఎన్నుకొని ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాము. ఈ ప్రభుత్వం తెచ్చుకున్న తర్వాత కూడా మేము అన్ని దఫాలుగా అన్ని మంత్రులకి మేము ఆ వినతి పత్రం ఇచ్చినాము. నిన్నగాక మొన్న మేము టీపీసీ మహేష్ కుమార్ గౌడ్ గారిని మేము కలిసి మా వినతి పత్రం ఇస్తే ఆయన కూడా సానుకూలంగా స్పందించు మేము మీ ఏమంటారు మీ సమస్యని మీ ముఖ్యమంత్రి గారికి తీసుకెళ్తామని చెప్పేసి అన్నారు. మేము ఒకటే ముఖ్యమంత్రి గారిని మేము ఒకటే విన్నవించుకుంటున్నాము, అయ్యా మేము ఇక్కడ 20 సంవత్సరాల నుంచి వెట్టి చాకరీ చేస్తున్నాము. ఇక్కడ కాంట్రాక్ట్ ఉద్యోగులని మా ఉద్యోగాన్ని తీసుకుంటారు తప్ప ఇక్కడ మాకు ఎట్లాంటి బెనిఫిట్స్ మాత్రం ఇవ్వట్లేదు. 4 సంవత్సరాల నుంచి వెళ్ళి మాకు ఎలాంటి ఒక్క రూపాయి కూడా పెంచలేదండి. 4 ఏళ్ల నుంచి వెళ్ళి ఇప్పుడు పాల ధరలు కానీ, స్కూల్ ఫీజులు కానీ, కాలేజ్ ఫీజులు, తర్వాత మెడికల్ ఎక్స్పెన్సెస్ ఎన్ని పెరిగినాయో ప్రభుత్వం అన్ని శాఖలకి ఉన్న ఏమంటారు ఫైనాన్స్ మినిస్టర్కి అందరికీ తెలుసు ఎంత పర్సంటేజ్ పెరుగుతుంది జిఎస్టీ కానీ, ఎంత భారం పడుతుంది ప్రజల మీద అని. మరి అందరితో పాటు మాకు కూడా రేట్లు ఉన్నాయి, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి సపరేట్ రేట్లే లేవు. మేము అవన్నీ భరించుకుంటూ మేము ఇక్కడ వరకు మేము చేస్తుంది కదా అని చెప్పి ప్రభుత్వాన్ని మేము సమయం ఇచ్చాం. కానీ ఇప్పటి వరకు మాకు సమయం తీసుకున్న ప్రభుత్వాలు అన్ని లేఖలు ఇచ్చాం, కానీ ఎలాంటి స్పందన లేదు. ఆ స్పందన లేదనే కారణంతో మేము ఇలాంటి నిరసన కార్యక్రమాలు మేము ప్రారంభించాము. ప్రభుత్వం ఈ నిరసన కార్యక్రమాలను మీరు దృష్టిలో పెట్టుకొని మాకు ఏదైనా చేయాలని చెప్పేసి, ఎందుకంటే ఇది ప్రజా ప్రభుత్వం, ఇది మీరు అన్ని శాఖలకు ఉన్న ప్రజలకి మీరు న్యాయం చేస్తున్నారు. కానీ ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో ఎలాంటి న్యాయం జరగలేదు. మొన్న వచ్చిన ముఖ్యమంత్రి గారికి మేము ఇదే విషయాన్ని తెలియజేయాలని మేము చాలా ప్రయత్నం చేశాము. కానీ ఇక్కడ ఉన్న వైస్ ఛాన్సలర్ గారు ఏమన్నారంటే, మీరు ఇస్తే మిగతా అన్ని సంఘాల సమస్యలు కూడా ఉన్నాయి, ఇవన్నీ ఒక వేరే విధంగా వెళ్ళిపోతుంది, ముఖ్యమంత్రి గారికి మేము మీరు తర్వాత కలవండి అని చెప్పేసి చెప్పారు. మేము దాన్ని పరిగణన తీసుకొని మేము ఎలాంటి ఇయ్యలేదు. కానీ ఇప్పటివరకు మా సమస్యని మా స్టేజ్ మీద కూడా వైస్ ఛాన్సలర్ గారు ఎలాంటి ఈ విషయాన్ని కూడా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ గురించి చెప్పలేదు. ఇంకోటి ఏంటిదంటే మొన్న 300 మంది టీఎస్పీఎస్సీ ద్వారా ఎంప్లాయీస్ని తీసుకున్నారు, రిక్రూట్ చేసుకున్నారు. వాళ్ళకి నిన్నగాక మొన్న వచ్చిన వారికి ఏమో 36,000 ఇస్తున్నారు. 30 ఏళ్ళ నుంచి చేసే వాళ్ళకేమో 20,000 కూడా లేదండి. కొన్ని మెస్సులలో చేసే వాళ్ళకైతే 13,000, 13,000తోటి వాళ్ళ కుటుంబ పోషణ ఎలా జరుగుతుంది చెప్పండి. దయచేసి వీళ్ళు చాలా సమస్యలు ఉన్నాయి ముఖ్యమంత్రి గారు, మీరు ఒకటే, మేము ఒకటే అనుకుంటున్నాం, మా ఉద్యోగులందరినీ మమ్మల్ని పిలవండి, మేము వస్తాము. వచ్చి మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి ఒక కాకితోటి కబురు పంపిస్తే మేము ఎక్కడికైనా మేము వస్తాము, వచ్చి మా సమస్యలన్నీ మేము మీకు తెలియజేస్తాము. దయచేసి మా osmania university కాంట్రాక్ట్ ఉద్యోగులలో మీరు కొంచెం ఏమంటారు వెలుగుని నింపాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఛానల్కి thank you అండి.
మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేసుకున్నాము. ఇక్కడికి వచ్చిన కాంట్రాక్ట్ ఉద్యోగులందరి తరపున మేము మీడియా మిత్రులకు తెలియజేసుకునేది ఏంటంటే, మేము గత నిన్నటి దినం నిరసన కార్యక్రమం ఒక నల్ల రిబ్బన్తో నిరసన తెలియజేశాము. ఈరోజు బైక్ ర్యాలీ, రేపు మానవహారంగా ఇంకా రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాం. కాబట్టి ముందుగానే స్పందించి మాకు మా కాలే కడుపుల్ని మా ఆవేదన అర్థం చేసుకొని మా ఉద్యోగులకు తగిన న్యాయం చేయాలని మీ మీడియా మిత్రుల ద్వారా మేము రేవంత్ రెడ్డి గారికి తెలియజేసుకుంటున్నాము. మాకున్న కోరికలు ఏం లేవు, గొంతెమ్మ కోరికలు ఏం లేవు. మాకు సమాన పనికి సమాన వేతనం అనేది లేదు. మేము 25 సంవత్సరాల నుంచి జాయిన్ అయినాం. ఇప్పుడు 45 సంవత్సరాలు దాటి ఉన్నారు అందరూ. ఒక 10-15 ఇయర్స్లో అంతా రిటైర్ అవుతారు. ఇప్పటికీ ఒక 15 మెంబర్స్ దాకా రిటైర్ కావడం జరిగింది. కాబట్టి మా సమస్యలను దృష్టిలో ఉంచుకొని మాకు తగిన న్యాయం చేస్తారని ఈ నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నాం. కాబట్టి మా నిరసన అయిపోయేలోపే మీరు స్పందించి కమిటీ అని వేశారు, 2 ఏళ్ళు జరిగిపోయింది. ఆ కమిటీ ఏమైందో, కమిటీలని కాలయాపన చేస్తున్నారు కానీ మా బతుకులకు న్యాయం అనేది జరగట్లేదు. కాబట్టి మా సమస్యను దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు స్పందించి మాకు తగిన న్యాయం చేస్తారని మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈ మీడియా ద్వారా మేము ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నాము. మేము 20 సంవత్సరాల నుంచి మేము ఉద్యోగులుగా పనిచేస్తూ ఉన్నాము. చాలీ చాలని జీతాలతోటి మేము బ్రతుకును వెల్లదీస్తున్నాము. మాకు న్యాయం జరగాలని మేము కోరుతున్నాము. మాకు ఎలాంటి న్యాయం ఇప్పటివరకు జరగలేదండి. మేము చాలీ చాలని జీతాలతోటి మేము ఉద్యమం ఇప్పుడు మాకు 18,000 వస్తుందండి.
ఎంత వస్తుంది మీకు శాలరీ? 18,000 సరిపోతుంది.
18,000 సరిపోవట్లేదు. సరిపోకనే మేము ఎన్నిసార్లు మేము రిప్రజెంటేషన్ చేసినాము. కానీ మాకు ఇక్కడ ప్రభుత్వం దగ్గరికి వెళ్తే ఈ అధికారుల దగ్గరికి అంటారు, అధికారుల దగ్గరికి వెళ్తే ప్రభుత్వం దగ్గర, కానీ మమ్మల్ని ఇటు అటు తిప్పడమే సరిపోతుంది. ఇప్పటివరకు ఏమీ జరగలేదు. సో మేము ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నది ఏంటంటే మాకు న్యాయం జరగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.